హలో ఫ్రెండ్స్, మొత్తానికి మనం అయితే ఈ ప్లేస్కి వచ్చేసామండి.
ఇప్పటి వరకు సరదాగా సాగిన మా ప్రయాణంలో గంభీరమైన మౌనం చోటు చేసుకున్న ప్రాంతం ఈ ప్రాంతం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. This is Ramesh. మీరు చూస్తున్నారు ఇది మన భారతం. ఇక్కడ చందమామను చూడండి ఎంత బాగుందో. సూర్య భగవానుడు రాలేదు కదా అని చంద్రుడు సరదాగా టైంపాస్ చేస్తున్నట్లుంది కదా. ఇప్పుడు ఉదయం 7:30 అవుతుందండి. ఎప్పటి నుండి వెళ్దామనుకున్న కొయ్యూరు ప్రయాణం ఈ రోజుకి కుదిరింది. నేను నా ఫ్రెండ్స్ కోసం సామర్లకోటలో ఎదురు చూస్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ఈ హనుమంతుల వారి ఆలయం సామర్లకోటలోనే చాలా ప్రత్యేకమైన దేవాలయం. మా ప్రయాణం మంచిగా జరగాలని దండం పెట్టుకుంటున్నాను. ఇంతలో మా దండుపాళ్యం బ్యాచ్ కూడా వచ్చేసింది. ఈయన రవి గారు, ఈ ముసుగు వ్యక్తి కిరణ్, ఇక మాకు దూరంగా ఉండి మమ్మల్ని గమనిస్తున్న ఈ వ్యక్తి అజయ్. కొంచెం ముందుకు వచ్చిన తరువాత మనకు మరిడమ్మ అమ్మవారి ఆలయం కనిపిస్తుందండి. పెద్దాపురంలో ఈ అమ్మవారి ఆలయం చూడడానికి దూర ప్రాంతాల నుండి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. త్వరలో ఈ ఆలయంపై ప్రత్యేక వీడియో చేస్తాను. ఆలయం అయితే చూడటానికి చాలా బాగుంటుంది. పెద్దాపురం దాటిన తరువాత వాతావరణం చూడండి. చుట్టూ మంచుతో చల్లని గాలులతో భలే ఉంది ఇక్కడ. బైక్ లైట్స్ వేస్తే గానీ కనిపించడం లేదు. వీడియోలో బంధించడం కష్టమవుతుంది కానీ డైరెక్ట్గా చూస్తే క్లైమేట్ అదిరిపోతుంది.
ఇప్పుడు టైం కరెక్ట్గా 8:30 అయిందండి. ఈ సమయంలోనే ఫాగ్ చూడండి ఎంత దారుణంగా ఉందంటే, మీకు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 5, 5:30కి వచ్చేసరికి మనం అందరు కూడా మంచు ముక్కలు అయిపోయే వాళ్ళమే. ఈ చలికి గడ్డు కట్టుకుంటూ.
ఇక్కడైతే మరీ దారుణంగా ఉందండి. ఉదయం 9 దాటుతున్నా మంచు ఎంత దారుణంగా ఉందో. నా మొబైల్ కెమెరాకి ఇంత మంచు చిక్కిందంటే ఆలోచించండి ఏ రేంజ్లో మంచు ఇక్కడ ఉందో. ప్రయాణం అయితే చాలా బాగుందండి. ఒక కొత్త ఎక్స్పీరియన్స్. ఇంత మంచులో వెళ్తుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం జీవితంలో చాలా మందితో ప్రయాణాలు చేస్తుంటాం కదా. మీకు ఎవరితో లాంగ్ డ్రైవ్కి వెళ్తే నచ్చుతుందో కామెంట్ చేయండి. నాకైతే ఈ ముగ్గురితో కలిసి వెళ్ళడం చాలా నచ్చుతుంది. ఈ మధ్య నాకు కొత్తగా తెలిసిన విషయం ఏమిటంటే, మా నలుగురిలో ఒక క్వాలిటీ ఉందండి. అదేంటంటే మిగిలిన ముగ్గురి కంటే నేనే మంచివాణ్ణి అనే ఫీలింగ్ ప్రతి ఒక్కరికి ఉండడమే. బహుశా ఈ ఫీలింగే మమ్మల్ని మంచి ఫ్రెండ్స్ని చేసిందేమో. మంచుతో నిండిన ఈ ప్రయాణం, చుట్టూ ఎటు చూసినా పచ్చని ప్రకృతి ఈ సీజన్లో మనకు దేవుడిచ్చిన వరం. అందుకే ప్రతి క్షణాన్ని తనివితీరా ఆస్వాదిస్తూ ముందుకు వెళ్ళాలి. ఇక్కడ కనిపిస్తున్న పెద్ద పెద్ద చెట్లు రెండు వైపులా పరదాలు కట్టి మనకు స్వాగతం పలుకుతున్నాయా అన్నట్లుంటుంది ఇక్కడ వాతావరణం.
అలా ముందుకు వచ్చిన తర్వాత మనకు ఏగులమ్మ అమ్మవారి ఆలయం కనిపిస్తుంది. ఈ చుట్టుపక్కల వాళ్ళు వీడియో చూస్తుంటే ఇక్కడ ప్రాచుర్యంలో ఉన్న దేవాలయాల గురించి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనం వీడియో రూపంలో అందరికీ తెలియజేసే ప్రయత్నం చేద్దాం. ఇది నా ఫస్ట్ వ్లాగ్, అందుకే కొంచెం నర్వస్గా ఉంది. ఈ వ్లాగ్లో లాగ్ ఉంటే దయచేసి తెలియజేయండి. నెక్స్ట్ వ్లాగ్లో జాగ్రత్త పడతాను. ఇక్కడ ఉన్న ఈ వాటర్ చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో. మధ్యలో కనిపిస్తున్న పురాతన బ్రిడ్జి. మాకు సమయం లేక వెళ్ళలేదు, కానీ దగ్గరికెళ్ళి చూసుంటే బాగుండేది. అదిగో అంత దూరంలో ఎంత ఎత్తులో ఉందో ఆంజనేయ స్వామివారి విగ్రహం. ఈ విగ్రహం అయితే చాలా ఎత్తులో ఉంటుందండి. ఇక్కడ కనిపిస్తున్న పెద్ద వృక్షం కంటే ఇంకా ఎంత ఎత్తులో ఉన్నారు స్వామివారు. ఈ ఆలయం ఎర్రవరం గ్రామంలో ఉందండి. మనం ఇప్పుడు ఈ విగ్రహం ఉన్న వైపుగానే వెళ్తాం. ఇదిగోండి, మనకు దగ్గర నుండి ఆలయం ఎలా కనిపిస్తుంది. ఈ ప్రక్క నుండే మనం వెళ్లాల్సి ఉంటుంది. ఇలా నేచర్ని ఆస్వాదిస్తూ ముందుకు సాగుతూ ఏలేశ్వరం చేరుకున్నాం. ఇక్కడ ఉన్న ఈ జంక్షన్లో ఈ ఆలయం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఏలేశ్వరం దాటాక రోడ్డు మాత్రం చాలా దారుణంగా ఉందండి. ఇక్కడ మాత్రం కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. వీడియోలో రోడ్డు ఫ్లాట్గా ఉన్నట్లు కనిపించొచ్చు, కానీ ఎదురుగా వెళ్తున్న ఆటో చూడండి, రోడ్డు ఎంత ఒడిదుడుకులుగా ఉందో అర్థమవుతుంది. ఆ ఆటో ఎక్కడ పడిపోతుందో అనే టెన్షన్ వచ్చింది. ఎదురుగా కనిపిస్తున్న కొండను చూస్తే మీకు ఏం గుర్తొస్తుంది? నాకైతే తిరుమల కొండే గుర్తుకు వస్తుందండి. సాధారణంగా ప్రతి ఒక్కరూ ఇలాంటి నేచర్, పచ్చని మొక్కలు, జలపాతాలను చూడటానికి ఇష్టపడుతూ ఉంటారు కదా! ఎందుకు ఇష్టపడతారో మీకు తెలుసా? నాకేమనిపిస్తుందంటే ఇలాంటి నేచర్ని చూస్తుంటే మనం మన పునాదుల దగ్గరకు వెళ్తున్న ఫీలింగ్ కలుగుతుంది. చాలా కాలం క్రితం మనం వదిలివేసిన మన జీవితాన్ని చూస్తున్న అనుభూతి కలుగుతుంది. దీనికి కారణం మన డిఎన్ఏ అని నా అభిప్రాయం. మన పూర్వీకుల డిఎన్ఏ తరాలుగా ట్రావెల్ చేస్తూ కొనసాగుతుంది. ఆ డిఎన్ఏలో ఎక్కడో ఒక మూల మన పూర్వీకుల జ్ఞాపకాలు ఇలాంటి ప్లేసెస్కి వస్తుంటే ఉత్తేజితమై మనకు ఏవో చెప్పే ప్రయత్నం చేస్తున్నట్లు అనిపిస్తుంది. అందుకే ఇలాంటి ప్రాంతాల దగ్గరకు వస్తుంటే మళ్ళీ ఇక్కడి నుండి వెనక్కి వెళ్ళబుద్ధి కాదు. ఎంత పెద్దవాళ్ళకైనా సరే చిన్నపిల్లలైపోతారు. ఈ ప్రాంతాల్లో మన్యంవీరుడి ప్రతిమలు చాలానే కనిపిస్తాయండి. ఇక్కడ ఉన్న ఈ చిన్న దారి చూడండి. ఈ రోడ్డంతా చాలా నిర్మానుష్యంగా ఉంది. ఈ రోడ్డుపై మా మొత్తం ప్రయాణంలో మరో మనిషి కనబడలేదు. ఉదయం సమయంలోనే ఏదో తెలియని భయంగా ఉన్న ఈ ప్రాంతం రాత్రి సమయంలో ఇంకెలా ఉంటుందో. ఇలాంటి ప్రాంతాల్లో ఒక్కరే వెళ్ళాలంటే మాత్రం చాలా ధైర్యం ఉండాలి. పొల్యూషన్కు దూరంగా ఉన్న ఈ ప్రాంతం చాలా ప్రశాంతతను, అంతకు మించిన భయాన్ని కలిగిస్తుంది.
ఇప్పుడు మేము రాజవొమ్మంగి చేరుకున్నాము. ఈ విశాలమైన రోడ్డు దాటుకుని ఊర్లోకైతే వచ్చేసామండి. జనసంచారం కొద్దిగా మొత్తంలోనే ఉన్నా మాకైతే చాలా రిలీఫ్గా అనిపించిందండి. ఎందుకంటే మాకు చాలా దూరం వరకు మనుషులే కనిపించలేదు. ఇక్కడ మనం అల్లూరి సీతారామరాజు గారి విగ్రహంతో పాటు గిరిజన యోధుడు గాం మల్లుదొర గారి విగ్రహాన్ని కూడా చూడొచ్చు. సీతారామరాజు గారి తిరుగుబాటులో మల్లుదొర గారు ప్రముఖ పాత్ర పోషించారు. ఇప్పుడు మనం కాకరపాడు గ్రామానికి చేరుకున్నాం. చిన్న కాలువపై ఏర్పాటు చేసిన ఈ రోడ్డు మార్గం అయితే భలే ఉందండి, జెడ్ షేప్లో. ఇప్పుడు మనం కొయ్యూరు గ్రామానికి అయితే చేరుకున్నాం. అల్లూరి సీతారామరాజు గారు ఇక్కడ మన్యం ప్రాంతంలో ఉన్న ప్రజలను సంఘటితం చేసి వారిలో స్వాతంత్ర్య కాంక్షను రగిల్చి విప్లవ జ్యోతిని వెలిగించారు. మేము ఇక్కడ నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న మంప అనే గ్రామానికి బయలుదేరాం. మీకు నిజం చెప్పనా, నేను అల్లూరి సీతారామరాజు గారు తిరిగిన ప్రాంతాలను చూడటానికని ఎంతో ఉత్సాహంగా వచ్చాను. కానీ ఇప్పుడు మేము చూడబోయే మంప అనే ప్రాంతంలోనే అల్లూరి సీతారామరాజు గారిని బ్రిటిషర్స్ బంధించారని తెలిసింది. ముందైతే చూడటానికి వెళ్ళాలనిపించకపోయినా సరే ఇంత దూరమైతే వచ్చాం కదా, ఇక ముందుకు వెళ్ళడమే మంచిదనిపించింది. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి కొండ, ప్రతి గుట్ట, అవకాశమున్న ప్రతి ఒక్క అంశాన్ని ఆయుధంగా మార్చుకుని బ్రిటిషర్స్కు చుక్కలు చూపించిన అల్లూరి గారి కథలు ఇక్కడి గాలుల్లో మారుమ్రోగుతున్నట్లు అనిపించింది. ఇక్కడ కనిపిస్తున్న చిత్రాతి చిత్రంగా ఉన్న ఈ చెట్టు పక్క నుండి ఒక చిన్న దారి గుండా ముందుకు వెళ్తున్నాం. సూర్యుడైతే నడినెత్తికి చేరుకున్నాడు. చుట్టూ అధిక సంఖ్యలో ఉన్న మొక్కల కారణంగా ఎండ వేడిమైతే అంతగా లేదండి. ఇదిగో ఈ చెట్టు చూడండి. ఈ ఆలయానికి పురివిప్పిన నెమలి పింఛంలా ఉంది కదా. చెట్టంతా తెల్లని పువ్వులతో ప్రత్యేక ఆకర్షణగా ఉందండి.
వావ్.
అంత దూరంలోనే మాకు కనిపించిన మన్యం వీరుడి నిలువెత్తి విగ్రహం చూస్తుంటే చెప్పలేనంత ఆనందం కలిగింది. మేమైతే బైక్స్ని పక్కన పార్కు చేసి ఇక్కడ ఉన్న చెరువు దగ్గరకు వచ్చాం.
హలో ఫ్రెండ్స్, మొత్తానికి మనం అయితే ఈ ప్లేస్కి వచ్చేసామండి.
ఇక్కడ కనిపిస్తున్న ఈ చెరువు దగ్గరే అల్లూరి సీతారామరాజు గారు స్నానం చేసి సంధ్యావందనం చేసుకునే సమయంలో బ్రిటిష్ కుక్కలు చుట్టుముట్టి సీతారామరాజు గారిని పట్టుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని రాజ్యాధికారం లేని ఒక రాజు ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు త్రాగించడం. గెరిల్లా యుద్ధ వ్యూహాలతో 2 సంవత్సరాల పాటు బ్రిటిష్ వారి కంటిపై కునుకు లేకుండా చేసిన అల్లూరి సీతారామరాజు గారిని పట్టుకోవడానికి బ్రిటిష్ వారు సుమారు 45 లక్షలు ఖర్చు పెట్టారంట. ఆ రోజుల్లోనే అంత డబ్బును ఖర్చు పెట్టారంటే బ్రిటిష్ వారిని ఎన్ని ఇబ్బందులకు గురి చేశారో అర్థం చేసుకోవచ్చు.
1922 సంవత్సరం నుండి 1924 మధ్యకాలంలో సుమారు 500 మందితో కూడిన దళంతో చింతపల్లి, కృష్ణదేవిపేట, రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్లపై దాడి చేసి 26 మస్కెట్లు, 2500 రౌండ్ల మందుగుండు సామాగ్రి, 6.303 ఎన్ఫీల్డ్ రైఫిల్స్, రివాల్వర్సు ఇలా చాలానే స్వాధీనం చేసుకున్నారు. అలాగే బ్రిటిష్ వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మరీ పోలీస్ స్టేషన్లు కొల్లగొట్టిన ఉదంతాలు చాలానే ఉన్నాయి. సీతారామరాజు గారు ఎంతటి దేశభక్తుడంటే బ్రిటిష్ సైన్యంలో ఉన్న భారతీయ పోలీసులపై ఎటువంటి దాడి చేసేవారు కాదంట. ఆయన టార్గెట్ అంతా బ్రిటిష్ సైన్యంపైనే. వారి నుండి భారతదేశానికి స్వాతంత్ర్యం సాధించడానికి చివరికి తన ప్రాణాలను సైతం లెక్క చేయలేదు. సీతారామరాజు గారిని పట్టుకోవడానికి అప్పటి కలెక్టర్ రూదర్ఫర్డ్ 10,000 రూపాయల బహుమానం ప్రకటించినా ఏమాత్రం ఉపయోగం లేకుండా పోయింది. అందుకే బ్రిటిష్ కుక్కలు అమాయకులైన మన్యం వారిని బంధించి చిత్రహింసలు పెడుతుంటే విని తట్టుకోలేక సీతారామరాజు గారు తాను లొంగిపోవడానికి నిర్ణయించుకున్నారు. తాను లొంగిపోతే తప్ప ఈ మారణ కాండ ఇంతటితో ఆగదని భావించారు. అయితే ఒకవేళ తాను లొంగిపోతే ఏ అండమాన్ జైల్లోనే పెడతారని ఆయన అనుకుని కొయ్యూరు మండలం మంప గ్రామ మునసబుని కలిసి తాను లొంగిపోవాలనుకుంటున్నట్టు చెప్పి తన గురించి ఆచూకీ బ్రిటిష్ వారికి చేరవేసి వచ్చే 10,000 రూపాయలను గిరిజన ప్రజలకు పంచమని చెప్పారంట. అయితే ఆ మునసబు గారు తాను ఆ పని చేయలేనని, మీ వంటి గొప్ప స్వాతంత్ర్య యోధుడిని పట్టించి ఆ పాపాన్ని నేను మూటగట్టుకోలేనని చెప్పి తిరస్కరించారంట. తరువాత రాజుగారు ఈ చెరువు దగ్గరకు వచ్చి ఇక్కడ పశువులు కాస్తున్న కాపరికి తన గురించి బ్రిటిష్ వారికి ఆచూకీ చెప్పి వచ్చే డబ్బుని తీసుకోమని చెప్పడంతో ఆ పశువుల కాపరి ఆ విషయాన్ని బ్రిటిష్ వారికి చెప్పడంతో వారు ఇక్కడికి వచ్చి రాజుగారిని పట్టుకోవడం జరిగింది. అయితే సీతారామరాజు గారిని చూసి ధైర్యంగా స్వాతంత్ర్య సంగ్రామంలో అడుగుపెట్టిన మన్యం వీరులను భయపెట్టడానికి ఇక్కడ రాజుగారిని నులక మంచంపై కట్టివేసి 6 మైళ్ళ దూరంలో ఉన్న ఇదిగో ఈ రాజేంద్రపాలెంకి తీసుకురావడం జరిగింది. ఇదిగోండి, ఈ ప్లేస్ చూస్తేనే మనసులో తెలియని అలజడి, ఎందుకో చాలా బాధగా అనిపించింది. అలా రాజుగారిని నులక మంచంపై కట్టివేసి తీసుకువస్తుంటే ఆ వీరుడి మనసు ఎంతగా తల్లడిల్లి ఉంటుంది, తలచుకుంటేనే చాలా బాధగా అనిపిస్తుంది. ఈ ప్రాంతంలో ఉన్న పురాతన బావి, ఆ పక్కనున్న బిల్డింగ్ అప్పటి జ్ఞాపకాలకు చెందిన గుర్తులుగా ఉన్నాయి.
ఇదిగోండి ఈ ప్లేస్ చూసారా? ఇక్కడ ఉన్న రాజుగారి ప్రతిమ ఎదురుగా ఉన్న ఈ చిన్న మొక్క, ఈ మొక్క ఉన్న ప్రాంతంలోనే ఆ సమయంలో పెద్ద చింత చెట్టు ఉండేదంట. ఆ చెట్టుకే సీతారామరాజు గారిని కట్టేసి బ్రిటిష్ కుక్కలు కాల్చివేయడంతో రామరాజు గారు వీరమరణం పొందారు. కాలక్రమంలో ఆ చింత చెట్టు గతించడంతో అదే ప్లేసులో మరో చింత చెట్టుని వెయ్యడం జరిగింది. ఈ కొండలు, ఈ వాతావరణం, ఇక్కడ జరిగిన ఈ దారుణానికి సజీవ సాక్ష్యాలు. ఇప్పటి ప్రజలకి ఇవేమీ తెలియవు. అప్పటి వీరుల ప్రాణ త్యాగాల గురించి అవసరమే లేదు. కానీ మనకు స్వాతంత్ర్యం సులువుగా రాలేదు. ఇలాంటి రక్తపు చారికలు, కన్నీటి వ్యధలు, దారుణంగా చితికిపోయిన మన భారతీయ స్త్రీల శరీరాలపై నిర్మితమైంది మన స్వాతంత్ర్యం. ఈ మధ్య వచ్చిన RRR cinema ఎంతగా సక్సెస్ అయిందో మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఇతివృత్తం అల్లూరి సీతారామరాజు గారి కథ చుట్టూ తిరిగి కాసుల వర్షం కురిపించింది. మరి ఈ యూనిట్ వాళ్ళు సీతారామరాజు గారి పేరుతో చిన్న గట్టు అయినా కట్టించారో లేదో నాకైతే తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. రాజుగారి వీరమరణం పొందిన తరువాత ఆయన మృతదేహాన్ని ఇక్కడికి సమీపంలో ఉన్న కృష్ణాదేవిపేటలో సమాధి చెయ్యడం జరిగింది. ఈ వీడియోని లైక్ చేయమని నేను అడగను, కానీ తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఇది మన గతం. మన గతం మరిచిపోతే మనకు భవిష్యత్తు ఉండదు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయాలని కోరుకుంటూ జై హింద్.